హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలండి. మన వీడియో అయితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నచ్చిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి. వాళ్ళైతే నాకైతే మోషన్స్ అవుతున్నాయండి. మోషన్స్ నిన్న మోషన్స్ అయ్యేసరికి డాక్టర్ దగ్గరికి వచ్చేసరికి ఇదిగోండి ఈ ట్యాబ్లెట్స్ అయితే రాశారు. ఇప్పుడు ఈ గ్యాస్ ట్రబుల్ వేసుకొని ఇంకా పని అనేది చేయాలన్నమాట. ఏదైనా గ్యాస్ ట్రబుల్ వేసుకొని తిన తినాలన్నమాట. తినే ముందు ఈ టా ఈ ట్యాబ్లెట్ అయితే వేసుకోమన్నారు. ఇంకా మామూలుగా ఇన్ఫెక్షన్ వల్ల ఇలా వచ్చిందని చెప్పారండి డాక్టర్ గారు. అయితే మోషన్స్ అనేవి తగ్గట్లేదు అనమాట. అందుకని డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. ఇంకా ఇవైతే వేసుకోమన్నారు, ప్రోబయోటిక్స్ అంట. మోషన్స్ వచ్చినప్పుడు ఇవి వేసుకోమన్నారు. ఇవి వచ్చేసి హాఫ్ హాఫ్ వేసుకోమన్నారు. మేము ఎప్పుడు ఈ డాక్టర్ దగ్గరికే వెళ్తామండి. మొత్తం వచ్చేది ఇవి ఫోర్ ఫార్టీ అయినాయి. ఇక్కడ ఉంది కదా బిల్లు, నాలుగు వందల నలభై రూపాయలు అయినాయి. నేనైతే అసలు ఇప్పుడైతే ట్యాబ్లెట్ వేసుకున్నాను, వాటర్తో ట్యాబ్లెట్ వేసుకుంటున్నాను. నేనైతే అసలు హ్యాండ్ వాష్ చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి కాచి చల్లార్చి నీళ్ళే తాగుతాను. రోజు స్నానం చేస్తాను. అయినా కూడా ఈ హెల్త్ అనేది సరిగా ఉండ అయినా కూడా హెల్త్ సరిగా లేదండి. కొంతమంది నిజంగా చెప్పాలంటే కొంతమంది శుభ్రంగా లేకపోయినా కూడా వాళ్ళ హెల్త్ బాగానే ఉంటుంది. వాళ్ళకి ఇమ్యూన్ పవర్ ఎక్కువ ఉంటుందేమో నిజం చెప్పాలంటే. నాకైతే అసలు ఇమ్యూనిటీ పవర్ అనేది తక్కువ అండి. ఇంకా జనరల్గా ఈ హ్యాండ్ వాషింగ్ చేసుకోబట్టి ఎక్కువ ఇమ్యూన్ పవర్ తగ్గిపోతుందేమో అనిపిస్తుంది నాకైతే. మళ్ళీ డాక్టర్ గారేమో అదే చెప్తున్నారనమాట, మా అని ఇలా కాచి చల్లార్చి నీళ్ళు తాగాలి, బయటికి తినకూడదని. మేము అసలు బయటికి తినమండి, అస్సలు తినమన్నమాట. మానేసాం, పూర్తిగా మానేసాం బయటికి తినడం. బయట పెరుగు ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు ఇవి కూడా తెచ్చుకోవద్దని చెప్పారు డాక్టర్ గారు. కానీ మేము అసలు ఏమీ తినమండి బయటికి అయితే, ఇంట్లో వండుకున్నయే తింటాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇదన్నమాట విషయం. వీడియో అయితే ఇవాళ కంటెంట్కి సంబంధ మంచి వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ చేయలేకపోతున్నాను. రేపైతే చేస్తానండి కంపల్సరీ. ఇంకా నన్ను ఆదరిస్తున్న వాళ్ళకైతే చాలా thanks అండి. ఇలానే ఆదరిస్తూ ఉండండి. మొత్తానికైతే ఇప్పుడు మా మజ్జిగన్నం తినేసి ట్యాబ్లెట్స్ వేసుకొని కొంచెం రెస్ట్ తీసుకుంటాను, ఎందుకంటే నీరసంగా ఉందన్నమాట. ఇంకో విషయం ఏంటంటే మాకు ఇవాళ నీళ్ళు కూడా రాలేదండి. ఇంకా వేరే మా పెదనాన్న ఒక అతను ఉంటే ఆయన ఇచ్చాడు పాపం.
మాకు మోటార్ మళ్ళీ మాది పాడైపోయింది, మళ్ళీ వాటర్ ప్రాబ్లం అండి. మొన్న వచ్చేసి ఒక పది రోజులు అలానే జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ ఓ టెన్ డేస్ ఇలానే అల్లాడాలో ఏమో. అసలు నీళ్ళ ప్రాబ్లం అయితే బాగా ప్రాబ్లం అయిపోయింది. వాళ్ళు తొందరగా బిగించట్లేదు అనమాట. ఇప్పుడైతే నా వీడియో నచ్చిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thank you అండి, thank you very much.